హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న చెప్పాను కదండి అమ్మవారు మన ఇంటికి వస్తున్నారు, అమ్మవారు పండుగ అని చెప్పాను కదండి. మరి ఇల్లంతా కూడా చక్కగా అలంకరించుకున్నాను. నిన్న వీడియోలో మీరు అందరూ చూశారు. అలానే అమ్మవారికి ఇక్కడ రెండు ఘటాలు అయితే వస్తాయండి. రెండు చీరలు రెండు జాకెట్ ముక్కలు తీసుకున్నానండి. అలానే మన తోటలో పండిన పువ్వులండి ఇవన్నీని. అమ్మవారికి ఇద్దరికి చెరోదండ గుచ్చాను. అలాగే రెండు కొబ్బరికాయలు, పువ్వులు, పళ్ళు, మన అగరత్తులు, దీపారాధన అన్నీ రెడీ చేశానండి. ఇక్కడ మనం బొగ్గులు కూడా ఎలా మనం అగ్గి చెయ్యాలో కూడా నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా. ఇలా మనం అమ్మవారు వచ్చేసరికి అన్నీ రెడీ చేసుకుని ఉంచాలండి. మనం పాన్పు వేస్తున్నాం అంటే ముందు రోజే మంచాన్ని అయితే శుభ్రం చేసుకుని నేను మడత దుప్పడ వేసుకుని చక్కగా అమ్మవారిని మంచం మీద కూర్చోబెడతామండి. ఇలా మా పూర్వం నుంచి ఆచారం అండి. ఇందులో నాకైతే పెద్దగా ఏం తెలీదు, అందరూ చేస్తుంటే నేను చేస్తున్నాను అంతే. ఎప్పటి నుంచో ఒక ఆశ ఉండేదండి అమ్మవారిని పానుపు వెయ్యాలని. అలా అడిగాను. ఇది నాకు నాలుగో సంవత్సరం వేసిన కానించి నాకు చాలా మంచి శుభసూచనలు అయితే అయ్యింది. అలానే మీరు కూడా మీ ఊరి గ్రామదేవత పండుగ జరిగినప్పుడు ఇలా మీ అక్కడ పంతులు ఉంటారు కదండి, అదేనండి అమ్మవారికి సేవ చేసుకునేవారు, వారిని అడగండి చెప్తారు. ఇలా మన ఇంట్లో కాసేపు అమ్మవారిని కూర్చోబెట్టడం అండి. అమ్మవారు అయితే వచ్చేసారు. మనమైతే కాళ్ళు కడుగుదామండి. అమ్మవారిని ఎత్తుకున్న ఇద్దరిని కూడా అమ్మవారితో సమానంగా పోలుస్తామండి మేము. వాళ్ళకి కాళ్ళు కడిగి ఇంటికైతే లోపలికైతే ఆహ్వానిస్తున్నానండి. ఇది ఎంత పెద్ద ఖర్చు ఏమీ కాదండి, ఇది ఒక సామాన్యులు కూడా చేసుకోవచ్చు చక్కగానే. ఇలా నేను అమ్మవారికి ఆ పూజకి సరిపడా సామాన్లు, ఒక చీర జాకెట్టు ఇలా చేసినందుకు వీళ్ళకి మాత్రం బహుమతి ఇవ్వాలండి. అది ఒకటే ఖర్చు, అంతకుమించి ఏముండదు. గత సంవత్సరం కూడా నేను ఇలాగే వీడియో అయితే చేశానండి, ఉంది. అయినా సరే ఏ సంవత్సరం ఆ సంవత్సరం భద్రపరచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. కానీ అమ్మవారు అనుగ్రహం మీ అందరికీ కలగాలని నేను ఈ వీడియో అయితే చేయటం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మ దయ లేనిది మనం లేము కదండి. చక్కగా అమ్మని మీరందరూ కూడా దర్శించుకుంటారన్న ఉద్దేశంతో వీడియో పెట్టడం జరిగింది. ఇది ఈ మాత్రం పెట్టాలా, ఇది కూడా చూపించాలా అని అనుకోకండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు పక్కకు వచ్చేయండి. అయితే అమ్మవారు ఎంత ఆనందం మీతో పంచుకోవాలని వీడియో అయితే చేయటం జరిగిందండి. మన తోటలో పండించిన పువ్వులు నా చేత్తో గుచ్చి అమ్మవారికి అయితే అలంకరిస్తున్నాను. ఇంతకంటే ఆనందం ఉంటుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ అమ్మ తల్లి మా ఇంట్లో కాసేపు కూర్చోబెట్టగలిగాను.
ఎంత మనమే ఒక ఎవరిదన్నా మాట్లాడటానికి ఒక టైం లేదు అంటాము, అలాంటిది లోకాన్ని ఏలే తల్లి మన ఇంట్లో కాసేపు కూర్చుంది అంటే ఇంతకంటే ఏం కావాలండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అమ్మవారికైతే అక్కడ విగ్రహానికి చీరలు అయితే కడతారండి, ఇక్కడ ఘటాలకు మాత్రం ఇలాగే కడతారు. ఎందుకంటే అన్నీ ఇమడాలి కదండి మరి, అందుకని ఇలా కడతారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది చేయటానికి చీరలు కూడా కొనలేని వాళ్ళు రెండు జాకెట్ ముక్కలతో కూడా ఈ వేడుక చేసుకోవచ్చండి. మీకు అక్కడ పూజ చేసే వారిని అడగండి, చెప్తారు. అంటే మనం పెద్దలు అంటుంటారు కదండి, ఇంట్లో శని శనేశ్వరుడు ఉన్నాడమ్మా అందుకే మాకు ఇలాగుంది అని అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలా అమ్మవారు ఉంటే మరి వారు బయటికి వెళ్ళవలసిందే కదండి. అందుకే ఇలా అప్పుడప్పుడు అమ్మవారిని సంవత్సరానికి ఒక్కసారైనా మన ఇంట్లో కూర్చోబెడదాం. కాసేపు కూర్చుందనుకోండి, మన యోగక్షేమాల్లో మనం కోరుకోగలద్దండి, మనకి ఏం కావాలో అమ్మ తల్లికి తెలుసు. అలా మన ఇంటికి అమ్మ వచ్చిందనుకుందామండి, మన కన్న తల్లి వచ్చినప్పుడు ఏమి లేవు ఏమి ఉన్నాయి అని అడుగు చూసి తెలుసుకుంటుంది కదా. అలానే అమ్మవారు కూడా మన ఇంటికి కాసేపు కూర్చోబెడితే అవన్నీ అమ్మకి తెలుస్తాయి. కోరుకోవాల్సిన పని లేకుండానే మన కోరికలు తీరుతాయి కదా. నేనైతే అదే అనుకుంటూ ఉంటానండి. మన తోటలో పండిన చక్కెర గేలి అండి. చాలామంది మామూలు పళ్ళే పెట్టాలని అంటూ ఉంటారు కొంతమంది, కానీ ఇది మా వారు చే చేతులతో పండించిన పంట కొబ్బరికాయ, ఈ అరటి పళ్ళు కూడా. వాటిని నేను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నా. అది మరి ఇది ఇంతకంటే ఆనందం ఉంటుందా అండి? చాలా హ్యాపీగా ఉందండి. అయితే అమ్మవారు వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం బాధ అయితే అనిపించిందండి. వస్తుందన్న ఆనందం కంటే వెళ్ళేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. తప్పదు కదండి మరి, ఎవరింటికి వారు వెళ్ళటం. ఇలా ఈ పండుగ నాకు ఇది నాలుగో సంవత్సరం అండి. మూడు సంవత్సరాలు అనుకున్నాను, అనుకున్నాక మనీ ఇంకో రెండు సంవత్సరాలు వెయ్యాలని మనీ అనుకున్నాను. ఇది నాలుగో సంవత్సరం. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి నాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అమ్మవారు మా ఇంట ఇలా కూర్చున్నందుకు చాలా హ్యాపీ కదా. అలానే ఇక్కడ మంచం మీదే కూర్చోబెడతారండి. అందుకే ముందు రోజునే మనం మంచాన్ని శుభ్రం చేసుకుని ఇలా మడత బట్టతో అలంకరించుకోవాలి. చూశారు కదా, నేను బియ్యం వేసి మూడేసి దోసుళ్ళు అలంకరించాను. అమ్మవారికి హారతి ఇస్తూ మరి ఈరోజు నేను చాలా హ్యాపీగా అమ్మవారిని దర్శించుకున్నాను. అలానే మన you YouTube family కూడా దర్శించుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. చాలా చాలా సంతోషం. మీకు జాతర కూడా జరుగుతుంది. నేను ఇవాళ వీడియో చేసి మీకు రేపటి వీడియోలో పెడతానండి. చాలామంది మన ఊరు తర్వాత ఈ పల్లె వాతావరణం చాలా సిటీలో ఉన్న వాళ్ళకి చాలా ఇష్టం అండి. అందుకే నేను ఈ వీడియోలు పెట్టడానికి కారణం. అలానే మన ఛానల్లో దేశ విదేశాల్లో కూడా చూస్తున్నారండి. మన సాంప్రదాయం అవన్నీ కూడా అందరికీ తెలుస్తుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే చేయటం జరిగిందండి. ఎలా అనిపించింది అన్నది మాత్రం మీరందరూ కామెంట్లు తెలియజేయండి. అమ్మవారు ఎత్తుకుని వెళ్ళిపోయేటప్పుడండి ఆడే ఆట చూస్తే ఒళ్ళు గగ్గుర్లు పుడుతుందండి. అమ్మవారిని పట్టుకోలేకపోయామండి, అంత భయపడ్డాను నేను అమ్మవారికి. ఏంటి అని నాకు ఒక ఆ మెల్లో ఉన్న పూలదండ అయితే మన ఇంట్లో పడింది. చాలా మంచి శుభసూచకం కదండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇగోనండి అమ్మవారికి సేవ గుళ్ళో అది ఈయనే చేస్తారు. మనకి ఏం చెయ్యాలి అన్నది కూడా అన్ని వివరాలు అయితే ఈయనే చెప్తారు. వారికి మనం ఎంతో కొంత దక్షిణ తాంబూలం అయితే ఇవ్వాలండి, అంతేనండి. అంతకు మించి పెద్ద ఖర్చు ఏమీ లేదు. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు అన్నీ మన ఇంట్లోనే ఉంటుంటాయి కదండి. ఇన్ని నెగస్టాల్లా వారికి దక్షిణ రెండు చీరలు ఖర్చు అండి, ఇంతేనండి, ఇంతకు మించి ఏమీ లేదు. ఇవే ఈ ఆనందం మాత్రం కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినంత ఆనందం అయితే ఉందండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. మనం ఎంత అన్నది కాదు కానండి, ఆనందం మాత్రం వెలకట్టలేనిదండి. చాలా సంతోషం కదా. అమ్మవారిని అయితే మేమే మమ్మల్నే దించమన్నారండి ఇక్కడ కూర్చోబెట్టడానికి. అలాగే మనీ మమ్మల్నే వారికి ఎత్తమని కూడా చెప్తూ ఉంటారు. ఇలా నేను అమ్మవారి పూజ అయితే మాత్రం నాకు చాలా సంతోషాన్ని అయితే కలిగించింది. అలానే అందరికీ కూడా బహుమతులుగా కూడా నేను ఇక్కడ ఎవరికి వారికి విడదీసి ఇచ్చాను. అయితే ఏమీ లేదండి, మాకు అయిన ఖర్చు అక్కడ వారి వారందరికీ కూడా ఇచ్చింది మేము ఐదు వందల రూపాయలు, అంతేనండి. ఈ ఆనందం మాత్రం మాకు ఎంతో సంతోషాన్ని అయితే ఇస్తుంది. అది చిన్న మొత్తం అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా ఇవ్వాలి అన్న మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. మన కుటుంబ సభ్యులందరికీ కూడా మీ ఈ దర్శనంతో మీ అందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా చక్కగా నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలండి. అమ్మకే మన కుటుంబం బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అయితే ఈ అమ్మవారిని గట్టిగా హగ్ చేసుకోవాలని అనిపించిందండి నాకు. వెళ్ళిపోతుంటే చాలా బాధ కూడా అనిపించింది. చాలా సంతోషం. మనీ తొందరగా వచ్చే సంవత్సరం వచ్చే తల్లి అని దండం అయితే పెట్టుకున్నానండి. ఇలా మనం అమ్మవారిని ఇలా అతని దగ్గరికి ఇలా నెత్తి మీద అయితే పెట్టేశామండి. అయితే అమ్మవారు వస్తుందండి వీరికి, వచ్చి మన ఆనందంతో ఆడుతూ ఉంటుంది. మీరే చూడండి.
ఏయ్, కొంచెం కంగారు పడకండి. ఏయ్, వంగండి అమ్మా, వంగండి వంగండి వంగండి. గడ్డ చేస్తాడు.
చూసారా, ఇక్కడ వరిపిండితో ఒకరికొకరు చక్కగా ఆడుకున్నారు కదండి. ఇదేనండి మన సాంప్రదాయం. ఇది మా పెద్దల నుంచి వచ్చిన ఆచారాలు మా పల్లెల్లో ఇలానే జరుగుతూ ఉంటాయి. మీకు అందరికీ నచ్చిందా? అమ్మ తల్లి మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి, బాయ్ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్ చిన్నారులు.